భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతి పురస్కరించుకుని శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మోహన్నగారి రాజు ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ప్రజ్ఞాపూర్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మోహన్నగారి రాజు, సీనియర్ నాయకులు మతీన్, గుంటుకు శ్రీనివాస్, కప్ప భాస్కర్ మాట్లాడుతూ, ఉక్కు మహిళ భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని, నిరుపేదలకు బడుగు బలహీన వర్గాలకు ఇందిరాగాంధీ చేసిన సేవలు చిరస్మరణీయమని, భారతదేశంలో ఒక విప్లవాత్మక మార్పు తీసుకువచ్చిన ఘనత ఇందిరాగాంధీకే దక్కిందని, నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేయడం జరుగుతుందని, ఇందిరాగాంధీ వర్ధంతి పురస్కరించుకొని వారిని స్మరించుకుంటూ ఇందిరాగాంధీ విగ్రహానికి పూలలు వేయడం జరిగిందని, ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం director Gundu Laxman, AMC director Yadagiri, senior నాయకులు సుఖేందర్ రెడ్డి, జంగం రమేష్, జహంగీర్, ప్రేమ్ కుమార్, లక్ష్మణ్, సాజిద్, శివులు, నాగరాజు, ఎక్బాల్, దయ్యాల యాదగిరి, అజార్, జహీర్, ఖాజా, అసన్ పాషా, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉక్కు మహిళ మన మాజీ ప్రధాని ఇందిరమ్మ గారి వర్ధంతి సందర్భంగా గజ్వేల్లో పూలమాల వేసి ఆమెకు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఇందిరాగాంధీ గారి వారసులు రాహుల్ గాంధీ గారు అలాగే ప్రజలకు సేవ చేయాలని అనునిత్యం ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి నాయకునిగా చేస్తున్న సేవలు మనం అందరం చూస్తున్నాం. అలాగే గాంధీ కుటుంబం మీద ఇవాళ చాలా విమర్శలు చేసేటోళ్ళని చూస్తున్నాం. వాళ్ళు ఇందిరా కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్నేళ్ళలో ఏం చేసింది ఏం చేసిందని అడుగుతున్నారు. ఏం చేసిందో ఎవరు అడుగుతున్నారు వాళ్ళ.
ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా నేడు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ప్రజ్ఞాపూర్ యందు ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ గారు భారతదేశపు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. వారు పేదల సంక్షేమం పట్ల అనేకమైన చట్టాలు చేసి గరీబీ హఠావో నినాదంతో ప్రజలకు ఎంతో మేలు చేసినారు. అప్పట్లో ఇందిరాగాంధీ గారు తెలంగాణ మొత్తం మరియు భారతదేశం అంతటా కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రవేశపెట్టి నాడు నిర్మించిన ఇందిరమ్మ ఇల్లే ఇప్పటికి కూడా మనకు ఏ వాడకు పోయినా ఏ గ్రామానికి పోయినా మనకు దర్శనమిస్తున్నాయి. అలాంటి ఇందిరాగాంధీ ఆశయాలను కొనసాగిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేడు ఇందిరమ్మ ఇల్లు పథకాలను ప్రవేశపెడుతూ డబుల్ బెడ్రూమ్లను ఇచ్చే విధంగా అతని యొక్క పరిపాలన ముందుకు సాగుతూ ఉన్నది. మరియు ఇందిరాగాంధీ గారు ఉక్కు మహిళగా పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించినారు. అంతటి మహిళామణిగా ఉంటూ దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఆనాడే అనేకమైన సంస్కరణలు చేస్తూ ప్రజా ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఆమెను ఆదర్శంగా.
భారత తొలి మహిళా ప్రధాని వారి వర్ధంతి సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో వారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించుకుంటూ వారి ఆశయాలను వాళ్ళ అడుగుజాడలు మేము నడుచుకుంటూ, అలాగే మా మెదక్ పార్లమెంట్ నుంచి వారు ప్రాతినిధ్యం వహిస్తూ భారతదేశానికే రాజకీయ వన్నె తెచ్చిన మా ఉక్కు మనిషి వర్ధంతి సందర్భంగా మరొకసారి వారు చేసిన సేవలను తలుచుకుంటూ, గుడి బడి ఎలాగో ప్రతి ఒక్క ఊరిలో ఇందిరమ్మ ఇల్లు లేని ఇందిరమ్మ ఊరు ఉండదు. అలాగే ఇందిరమ్మ రాజ్యం రామరాజ్యంతో అప్పట్లో పెద్ద మనుషులు చెప్పేవారు. సేమ్ అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో గరీబులకు కానీ లేని వారికి కానీ అందరికీ సమన్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతారు. మరొక మారు ఆమెకు వర్ధంతి.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఇందిరాగాంధీ చౌరస్తాలో ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఇందిరాగాంధీకి పూలమాల వేసి ఇందిరాగాంధీ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ చేపట్టిన సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ఇల్లే కానీ, పేదవారికి భూములు పంపిణీ కానీ, ఇంకా తదిమ కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ సందర్భంగా ఈరోజు ఇందిరాగాంధీ వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!